రాయలసీమ రాజకీయాల్లో జేసీ ప్రభాకర్ రెడ్డి వర్సెస్ కేతిరెడ్డి పెద్దారెడ్డి మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. సీమ పౌరుషంపైన జేసీ విసిరినటువంటి సవాల్ను కేతిరెడ్డి పెద్దారెడ్డి స్వీకరించారు. నీ 30 ఏళ్ల పాలన, నా 5 ఏళ్ల అభివృద్ధిపైన చర్చకు నేను సిద్ధం, ఎక్కడో ఎప్పుడో డేట్ ఫిక్స్ చేయంటూ ప్రతి సవాల్ విసిరారు. కలెక్టర్ ఎస్పీల సమక్షంలో సీమలో ఎక్కడైనా తేల్చుకుందామని ఆయన స్పష్టం చేశారు.
ఏమో దేశంలో నువ్వే అంతా తెలిసినట్లు స్టైల్గా స్టైల్ కొంత కొయ్యొద్దు. రాయలసీమకు పౌరుషం లేదా? లే ఏడ్రా నీతో పాటు తోడబుట్టిన వాళ్ళు ఇద్దరు, ఒకడు 150 కేజీలు, ఒకడు 100 కేజీలు ఉన్నారు. అడిగినారా మీర్రా పౌరుషం లేదు? అందరికి పౌరుషం లేదనుకోద్దండి. గడిచిన 5 ఏళ్ళు ఊర్లోనే ఉన్నా. ఆ రోజు మీ పోలీసులు కొడితే నేను కొట్టించుకున్నా. ఏమైందిరా పౌరుషమా? పౌరుషం నేను నా కొడకల్లారా? రాయలసీమ పౌరుషం గురించి మాట్లాడతారా? ఏమంటే అక్కడ ధర్మారావు మంచోళ్ళు, ఏదో అందరు నేసేవాళ్ళు వాళ్ళు ఉన్నారు కానీ నిన్ను ఉండిచ్చినారు. పొద్దున్న రాయలసీమ పౌరుషం అంటావా? నీకు చీము రక్తం ఉందిరా. చీము రక్తం ఉంటే రమ్మన్నా తాడిపత్రికి రమ్మన్నారు రే. ఇరిగేషన్ గురించి మాట్లాడతావు. ఈ రోజు ఎందుకు పుట్లూరుకు ఎల్లూరుకు నీళ్లు రాలే? శైలజానాథ్ కూడా నిన్నేదో మాట్లాడతాడు. శైలజానాథ్ హాయిగా ఉండు, తంతారు పుట్లూరు ఎల్లూరు. అతి కూతలు కొయ్యొద్దు ఆ రెండు మండలాల గురించి.
ప్రతిసారి పౌరుషం పౌరుషం అని మాట్లాడతాను. ఈ పౌరుషం ఏ దాని మీద ఉండాలా? నేనైతే అతని ఛాలెంజ్కి అయితే నేను స్వీకరిస్తా. 30 సంవత్సరాల నుండి ఇప్పుడు కూడా వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, మున్సిపల్ చైర్మన్లుగా ఉన్నారు. వాళ్ళ అభివృద్ధి పైన ఏదన్నా ఉంటే కూడా నేను 5 ఏళ్ళు చేసిన దానిపైన కూడా ఎక్కడన్నా కానీ కూర్చొని చర్చకు నేను సిద్ధంగా ఉన్నా. దానిపైన నువ్వు సిద్ధంగా ఉండావా? చర్చించడానికి, డెవలప్మెంట్ మాట్లాడేదానికి పౌరుషం అవసరం లేదు, చర్చ అవసరం. దీంట్లో ఆయన ప్రతిసారి మా కుటుంబాన్ని టార్గెట్ చేసో ఇంకోటో ఇంకోటో మాట్లాడడం జరుగుతుంది. నేనైతే అన్ని విధాలుగా నీకు నేను చెప్పడం ఒకటే జరుగుతుంది. నువ్వు రాజకీయంగా నువ్వు ఎదుర్కొంటావా, లేకపోతే అభివృద్ధి పైన ఎదుర్కొంటావా? ఏదో నువ్వేందో పోరాటం చేస్తాము, కొట్లాడదాము, అమాయకులందరినీ తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో గలాటలు పెట్టి నీకున్నటువంటి పోలీస్ సిబ్బందితో కేసులు కట్టుకోకుండా అక్కడుండే పరిస్థితులను దినదినానికి రెచ్చగొట్టుతూ, అసలు పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా అక్కడ తాడిపత్రి డివిజన్ లో ఉండే వాళ్ళు దాదాపు ప్రభాకర్ కన్సర్న్లో నడుస్తారు తప్ప ఎస్పీ గారి కన్సర్న్లలో అయితే నడచడం లేదు. ఈ మధ్యకాలం వారం 10 రోజుల నుండి అందరినీ అమాయకులు పట్టుకొచ్చి బటకా కేసులు పెట్టి జామీన్లు ఇచ్చి పంపించి మేము ఇక్కడ మటకా నిర్మిలి కూకుటి వేళ్లతో తుడిసేస్తున్నామని స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ అన్ని ఉన్నాయి, బాగానే ఉంది.
మీరు అసలైన వ్యక్తులను ఎప్పుడన్నా అరెస్ట్ చేసినారా? ఏంటికైనా సిద్ధము అని చెప్తారు. నీ పౌరుషము, నీ కథ, నీ కుటుంబము, నీ కథ ఉంటే నువ్వు విసార్ గ్రీవెన్స్ లో ఎస్పీ గారికి వచ్చి లెటర్ ఇయ్యి. నువ్వే డేట్ చెప్పు. అయ్యా నేను ఎక్స్ఎమ్మెల్యే గారు కొట్లాడబోతున్నాము, ఫలానా సప్తగిరి సర్కిల్లోనో లేకపోతే టవర్ క్లాక్ కన్నో లేకపోతే కర్నూలు కొన్నాడు బుర్జు కన్నో కడపలో కోటరేట్ సర్కిల్లోనో కొట్లాడతాము, మా మీద ఎలా ఏం జరిగినా కూడా మా మీద ఎలాంటి కేసులు బుక్ చేయొద్దండి అని నువ్వు చేతనైతే నువ్వే డేట్ ఇచ్చి నువ్వే అన్ని చెప్పి నువ్వే ఎప్పుడు పిలుస్తావు పిలుసు. నా కుటుంబం నీ కుటుంబం మాత్రమే.